Hi friends, welcome back to my channel. మరో కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటంటే పల్లీ కారం. చాలా వరకు తెలిసే ఉండొచ్చు. నేను నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను.
ఇప్పుడు ముందుగా ఎండుమిర్చిని తీసుకుని ఫ్రై చేసుకుందాం. నూనె ఏమి లేకుండా ఉట్టిగానే వాటిని ఫ్రై చేసుకోవాలండి, కొంచెం వేడిపడేంత వరకు. తర్వాత నేను పల్లీల్ని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను. వాటి మీద తోలు మరీ కంప్లీట్గా తీయనవసరం లేదు, కొంచెం లైట్గా క్రష్ చేస్తే సరిపోయిద్ది. మనకు రోట్లో చేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా ఇక అప్పుడే మొత్తం పొట్టంతా ఊడిపోయిద్ది.
నేను ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్దాం అనుకుంటున్నానండి. నేను ఒక బుక్లో చదివాను, నాకైతే నచ్చింది. మరి మీకు ఎలా ఉండిద్దో విని చెప్పండి. ఒక రాజు ఒక రాత్రి తన జా తన జాతకం రాయబడిన కాగితాన్ని చదువుతూ ఉంటే ఆయనకు ఒక అనుమానం వచ్చిందంట. నేను పుట్టిన రోజే ప్రపంచంలో అనేక మంది పుట్టి ఉంటారు కదా, వాళ్ళంతా రాజులు ఎందుకు కాలేదు, నేనే ఎందుకయ్యాను, ఈ గొప్ప స్థానం నాకే ఎందుకు దక్కింది అని ఆలోచిస్తూ ఉన్నాడంట. మరుసటి రోజు సభలో పండితుల ముందు ఇదే ప్రశ్న పెడితే వాళ్ళు చెప్పిన సమాధానం రాజుకు తృప్తినివ్వలేదంట. అప్పుడు ఒక పండితుడు, రాజా, ఈ నగరానికి తూర్పు దిశలో ఉన్న అడవిలో ఒక సాధువు ఉన్నాడు, ఆయనను కలవండి, జవాబు దొరుకుతుంది అన్నాడంట. రాజు అడవిలోకి వెళ్ళాడు. ఒక గుడిసె దగ్గర సన్యాసి బొగ్గు తింటూ ఉన్నాడు. ఆశ్చర్యపోయిన రాజు తన ప్రశ్న ఆయన ముందు పెడితే అక్కడికి నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న అలాంటిదే మరొక మరొక గుడిసె ఉంది, అందులో ఒక సాధువు ఉన్నాడు, ఆయన్ని కలవండి అన్నాడంట. నిరాశపడ్డ రాజు రెండవ సాధువు దగ్గర కోసం వెళ్ళాడు. అక్కడ ఆ సాధువు మట్టి తింటూ ఉన్నాడు. రాజుకు ఆశ్చర్యం వేసింది. తన సందేహ తన సందేహాన్ని ఆ సాధువు ముందు ఉంచాడు. ఆ సాధువు రాజు మీద కోపంతో గట్టిగా అరచి అక్కడ అక్కడ నుండి వెళ్ళిపోమన్నాడు. రాజుకు కోపం వచ్చినా తమాయించుకున్నాడు. అప్పుడు ఆ సాధువు, ఇదే మార్గంలో కొంత దూరం వెళితే ఒక గ్రామం వస్తుంది. అక్కడ ఒక బాలుడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. వెంటనే అతన్ని కలవండి అని చెప్పాడు. రాజుకంతా గందరగోళంగా ఉంది. అయినా తప్పదు కాబట్టి ఆ గ్రామానికి వెళ్ళి చనిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆ అబ్బాయిని కలిసి ఈ ప్రశ్న అడిగాడు. అప్పుడు ఆ అబ్బాయి ఇలా చెబుతాడు. గత జన్మలో నలుగురి అన్నదమ్ములు ఒక రాత్రి అడవిలో దారి తప్పిపోయారు. ఆకలేస్తుంది అంటే వాళ్ళ దగ్గరున్న రొట్టెలు తిందామని ఒక చెట్టు కింద సేదదీరి ఆ రొట్టెలు తినబోతున్నారు. అదే సమయానికి అక్కడికి బాగా ఆకలితో నీరసంగా ఉన్న ఒక ముసలి ఆవిడ వచ్చి తనకు కొంచెం ఆహారం ఇవ్వమని అడిగింది. ఆ నలుగురిలో మొదటివాడు కోపంతో, నీకు ఈ రొట్టెలు ఇస్తే నేను బొగ్గు తినాలా?
అని కసురుకున్నాడు. రెండవ వాడు, నీకు ఈ రొట్టె ఇస్తే నేను మట్టి తినాల్సిందే అని వెటకారంగా అన్నాడంట. మూడవ వాడు, రొట్టె తినకపోతే ఈ రాత్రికే చస్తావా ముసలిదానా అని నీచంగా మాట్లాడాడంట. కానీ నాలుగవ వ్యక్తి మాత్రం, అవ్వా నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ఈ రొట్టె తిను అని తాను తినబోతున్న రొట్టెను ఆమెకు మనస్ఫూర్తిగా ఇచ్చేశాడంట. ఈ విధంగా వివరించిన ఆ అబ్బాయి, ఆ నాలుగవ వ్యక్తివి నువ్వే రాజా అని అన్నాడు. రాజు ఆశ్చర్యానికి లోనయ్యాడు. అప్పుడు ఆ అబ్బాయి, రాజా, ఇంతకంటే ఆశ్చర్యం ఏమిటంటే ఆ నలుగురు వ్యక్తులు ఒకే తల్లికి పుట్టిన నలుగురు కొడుకులు, అందులో ఇద్దరు కవలలు అని చెప్పి మరణించాడు.
కథ నచ్చిందా ఫ్రెండ్స్? అందుకే అంటారు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ అని. మనం గత జన్మలో చేసేది ఏది వృధా పోదు. మనం చేసుకున్న పాప పుణ్యాలు కర్మలే వచ్చే జన్మలో కూడా మనకి లభిస్తాయని రాజుకి బాగా అర్థమైంది. కథ ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చితే మీ ఫీలింగ్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోతే అన్నిటినీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. నేను ఎండుమిరపకాయలను అయితే మిక్సీలో వేసేసానండి. చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకుని మనం వేయించి పెట్టుకున్న పల్లీల్ని రోట్లో వేసి మెత్తగా దంచుకోవాలి. దానికి స దంచుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల మిక్చర్ ఉంది కదా, దాన్ని కారం సరిపడినట్లుగా వేసుకుని తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం వెల్లుల్లి, అలానే కొంచెం జీలకర్ర వేసి బాగా దంచేసాను. అన్నిటినీ మెత్తగా కాకుండా కొంచెం బల్ పలుగ్గా ఉంటే మనం రైస్లో కలుపుకున్నా కానీ చాలా అయితే చాలా బాగుండిద్ది. ఇలానే స్టోర్ చేసి పెట్టుకుంటే రైస్లో కానీ టిఫిన్స్లో కానీ ఉప్మాలో కానీ చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కంపల్సరీగా ట్రై చేయండి.
నేను చెప్పిన కథ నచ్చిందా ఫ్రెండ్స్? నేను చేసిన recipe ఎలా ఉంది? ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.